Audio Jungle. Audio Jungle.
అమ్మ సైడ్ సైడ్ అట్లా పోమ్మా, అట్లా పోక.
ఎక్కడ కూర్చున్నారో చూస్తూ ఉంటారు. ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది కదమ్మా అందరికీ. ఇంత మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని, మీకోసం చేసేటువంటి మీ ప్రభుత్వాన్ని కృతజ్ఞతతో గుర్తుపెట్టుకోమని మా బోమ్మక్క గారికి అందరికీ కోరుతాను. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడు మీరే మమ్మల్ని దూరం పెడతారు. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి వారం శుక్రవారం రోజున ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక దారి చూపాలా, వాళ్ళ సమస్యలు విలనలా స్థానిక ఎమ్మెల్యేలనే ఆలోచనతో ప్రతి శుక్రవారం కూడా ప్రజావేదిక ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కదిరి మున్సిపాలిటీలో పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదకొండు, పదిహేడు ఈ ఐదు వార్డులకు కలిపి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటిగా మున్సిపాలిటీలో దాదాపు లక్ష మంది ఓటర్లు ఉంటారు. ఒక మండలంలో పెడితే ముప్పై వేల మంది ఓటర్లు వస్తారు. ముప్పై వేల మందికి ఒక వేదిక ఏర్పాటు చేసి లక్ష మందికి ఒక వేదిక ఏర్పాటు చేయడం సమంజసం కాదనే ఆలోచనతోనే అందులో పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నిజాం అలీ కాలనీ, మీకు మా మీద ప్రేమ లేదు కానీ మాకు ఎప్పుడు మీ మీద ప్రేమ ఉంది. మంచి చెడులు ఓట్లు వేసినా వేయకపోయినా మీ మంచి చెడులు మీ సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీ అందరి మీద కూడా సమానంగా ప్రేమ కానీ బాధ్యత కానీ నా మీద కానీ ఈ ప్రభుత్వం మీద కానీ ఖచ్చితంగా ఉందని మీకు తెలియజెప్పేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ రోజున ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతోంది. మెజారిటీ మాకు వచ్చే సమస్యలు రెవెన్యూ సమస్యలు వస్తూ ఉంటాయి. పట్టణ ప్రాంతంలో అయితే హౌస్ సైట్లది వస్తుంది, కాలువలది వస్తుంది, రోడ్లది వస్తుంది, పెన్షన్లది వస్తుంది. డబ్బులు వచ్చేది రెడీ.
కాబట్టి మీకు అందరికీ పెన్షన్లు, కొత్త పెన్షన్లు చెప్తానని ఇంకా ఒక నెల రెండు నెలలు టైం పడుతుంది. మొన్నటి రోజున కొద్ది మందిని తీసేసినారని చెప్పి ఒక అపోహ సృష్టించినారు, నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో గత ప్రభుత్వ హయాంలో డాక్టర్లు కావచ్చు, కొద్దిమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొద్దిమంది లబ్ధిదారులు కావచ్చు, కుమ్మక్కయ్యేసి దొంగ సర్టిఫికేట్ల రూపేణా అనర్హులకు కూడా పెన్షన్లు ఇస్తే దాన్ని మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేయాలనే ఉద్దేశంగా ఇచ్చినటువంటి నోటీసులే కానీ ఎవరికి కూడా పెన్షన్లు తీసేయలేరు. ఇది వాస్తవం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి మీకు అందరికీ చెప్పాల్సింది ఏమంటే రేషన్ షాపుల్లో రేషన్ షాపుల్లో గతంలో ఈ ప్రభుత్వం రాకమునుపు కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు, కరెక్టా కాదా? ఇప్పుడు మళ్ళీ గోధుమలు కూడా ఇస్తా ఉన్నారు, పంచదార కూడా ఇస్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నారు. కొద్దిమంది రాలేదని చెప్పొచ్చు కానీ సబ్సిడీ అయినా పడి ఉంటుంది మీరు తీసుకోకపోతే. కాబట్టి ఇన్ని రకాలుగా మీ అందరి జీవితాల్లో మార్పు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి గారి పరిపాలన అనేది మరొకసారి బాధ్యతాయుతంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా పనిచేయాలా, స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ చైర్పర్సన్లు కానీ పనిచేయాలని మీ ముందుకు పంపిస్తా ఉన్నాను. ఇకపోతే మా భూమమ్మ గారు చెప్పాలా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా మీ ముంగుడికి తీసుకొచ్చి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయని మళ్ళీ మీ వాకిట్లోకి వచ్చి ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలు పనిచేస్తా ఉంటే కళ్ళు కనపడలా. ఎంతసేపు అవాకులు చవాకులు వేల్చుకుంటా మళ్ళీ ఎప్పుడు అధికారానికి దగ్గర కావాలన్నా, ఎప్పుడు మళ్ళీ కుంభకోణాలు చేయాలన్నా, మళ్ళీ అక్రమ మద్యం వ్యాపారం ఎప్పుడు చేసుకోవాలన్నా, మళ్ళీ భూ కబ్జాలు ఎప్పుడు చేసుకోవాలన్నా, ప్రభుత్వ ఆస్తులు ఎప్పుడు కొల్లగొట్టాలన్నా అని చెప్పి గోతికాడ గుండనక్క మాదిరి కాసుకున్నారు. అంత ఈజీ కాదు ఈసారి. వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోతాయి, కళ్ళలుగానే అయిపోతాయి, ఎక్కడ కూడా వాస్తవానికి రావని చెప్పి తెలియజేసుకుంటూ మీకు కూడా నమాజ్ టైం ఉంటుంది, అందుకనే ఇది కూడా తొందరగా ముగిస్తాము. ఒకరే కూడా తీసుకోండి, మళ్ళీ వాళ్ళ పరిష్కారాలు ఒకసారి డేటా తీసుకోండి, వాళ్ళు ఎంత మేరకు పరిష్కారం చేస్తున్నారో మున్సిపల్ అధికారులతో కూడా వాళ్ళకు కూడా చెప్తున్నా, స్థానిక నేతల్ని పరిగణలోకి తీసుకోండి, వాళ్ళు చెప్పే సమస్యలు పరిష్కారం చేయండి. ఫినాన్షియల్ కన్స్ట్రెయింట్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి అంశాలతో ముడిపడిన సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. Remaining administration point of view ఏదైతే పరిపాలనా సౌలభ్యం రీత్యా మీరు చేయగలిగిన పనులు వాళ్ళు చెప్తానే అవన్నీ చేసేసేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. గతంలో కూడా సోదరులు కౌన్సిలర్స్ ఇక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పినారు, సంవత్సరాలు తీసుకున్నారు. మేము వస్తానే నాలుగు వేలు ప్లస్ అంతకుముందు మూడు నెలలది వెయ్యి రూపాయలు లెక్కన ఏడు వేలు ఇచ్చినామా లేదా? వికలాంగులకి ఆరు వేలు వస్తుందా లేదా? అంతకుముందు ఎంత వచ్చేది? మూడు వేలే వచ్చేది. పూర్తి స్థాయిలో అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు వస్తుందా లేదా? వస్తుందా లేదా?